అందరికీ నమస్కారం. ఒక చిన్న ఆలోచనతో మొదలు పెడదాం. కానీ ఆ ఆలోచన మన దేశం భవిష్యత్తునే మార్చేసంత పొటెన్షియల్ ఉన్న ఒక పవర్ఫుల్ ఐడియా. ఈరోజు ఈ ఎనాలిసిస్లో ఒక చాలా interesting what if సినారియోని చూద్దాం. ఒకవేళ ఇండియా రాజధాని ఇప్పుడున్నట్లు నార్త్లో కాకుండా సౌత్లో ఉండుంటే పరిస్థితి ఎలా ఉండేది? ఇది కేవలం ఊహ మాత్రమే కాదు, మన దేశం పొటెన్షియల్ని ఒక కంప్లీట్లీ కొత్త యాంగిల్లో చూసే ప్రయత్నం. సో ఇంకా లేట్ చేయకుండా లోతుగా వెళ్ళిపోదాం.
కానీ అసలు ఈ ప్రశ్న ఎందుకు అడగాలి? ఇది ఏదో ర్యాండమ్గా వచ్చిన ఆలోచన అయితే కాదు. దీని వెనుక చాలా స్ట్రాంగ్ డేటా అండ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి. అసలు ఆ ఫ్యాక్ట్ ఏంటో చూస్తే ఈ డిస్కషన్ ఎంత అవసరమో మనకే అర్థమవుతుంది.
ఓకే, ఈ విషయం చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మన ఈ ఐదు సౌదర్న్ స్టేట్స్ ఉన్నాయి కదా, పాపులేషన్లో, ల్యాండ్ ఏరియాలో దేశం మొత్తంలో జస్ట్ 20%. కానీ ఇండియా జీడీపీకి వీళ్ళు ఎంత కాంట్రిబ్యూట్ చేస్తున్నారో తెలుసా? అ వాపింగ్ 30%. అంటే దేశం సంపాదనలో నేరుగా మూడో వంతు ఇక్కడ్నుంచే వస్తుంది. చాలా పెద్ద డిఫరెన్స్.
ఇంకా పేదరికం విషయానికి వస్తే, 2018 డేటా ప్రకారం నేషనల్ యావరేజ్ 21%గా ఉంటే, మన సదర్న్ స్టేట్స్లో అది కేవలం 9%. అంటే ఇక్కడ మల్టీ డైమెన్షనల్ పావర్టీ చాలా తక్కువ అని క్లియర్గా తెలుస్తుంది.
డబ్బు విషయంలోనే కాదు, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండికేటర్స్లో కూడా సౌత్ ముందుంది. అక్షరాస్యత, శిశు మరణాల రేట్ లాంటి కీ ఏరియాస్లో యూపీ, రాజస్థాన్ లాంటి స్టేట్లతో పోలిస్తే కేరళ, తమిళనాడు చాలా బెటర్గా పర్ఫామ్ చేస్తున్నాయి. అంతే కదా, ఇలాంటి స్ట్రాంగ్ ఫౌండేషన్ ఉంటేనే కదా ఎకానమీ బలపడుతుంది.
మరి ఈ తేడాకి కారణమేంటి? దీనికోసం మనం కొంచెం వెనక్కి చరిత్రలోకి వెళ్ళాలి. భూమార్గం నుంచి వచ్చిన దాడులు విఎస్ సముద్రమిచ్చిన అవకాశాలు. ఈ రెండు విషయాలు మన ఈ రెండు ప్రాంతాల తలరాతని ఎలా మార్చాయో ఇప్పుడు చూద్దాం.
నార్త్ ఇండియా చరిత్ర చూస్తే 535 BCE నుంచి నిరంతరంగా భూమార్గంలో ఇన్వేజన్స్ జరుగుతూనే ఉన్నాయి. దీనివల్ల అక్కడ పొలిటికల్ ఇన్స్టెబిలిటీ ఎక్కువ. కానీ సౌత్ ఇండియాలో మొదటి పెద్ద దాడి జరిగింది 14th సెంచరీలో. అంతకుముందు చోళాస్ తమ నేవల్ పవర్తో సౌత్ ఈస్ట్ ఏషియా వరకు విస్తరించగలిగారు. సరిగ్గా ఈ జియోగ్రాఫికల్, హిస్టారికల్ రీజన్స్ వల్లే రెండు చోట్ల కంప్లీట్లీ వేర్వేరు స్ట్రాటజిక్ మైండ్ సెట్స్ డెవలప్ అయ్యాయి. నార్త్ ఎప్పుడూ రక్షణ, అంతర్గత స్థిరత్వం మీద ఫోకస్ పెడితే, సౌత్ మాత్రం వ్యాపారం, ప్రపంచ సంబంధాలు, ఇంకా నావల్ పవర్ మీద దృష్టి పెట్టింది.
ఇంతకాలం శాంతిగా, స్థిరంగా ఉండటం వల్లే సౌత్ ఇండియాలో ఒక unique and rich cultural identity పెరిగింది.
ఇండియాలో ఉన్న ఆరు క్లాసికల్ లాంగ్వేజెస్లో నలుగురు, అంటే తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం, ఇక్కడే వికసించాయి.
ఇప్పుడు సౌత్లో డెవలప్ అయిన unique political and economic models, వాటి ఇంపాక్ట్ ఏంటో చూద్దాం. అసలు ఈ సదర్న్ మోడల్ ఎలా వర్క్ అయిందో ఒకసారి తెలుసుకుందాం.
దీన్ని కాంపిటిటివ్ ఫెడరలిజం అంటారు. అంటే పోటీతత్వం. ఫర్ ఎగ్జాంపుల్, తమిళనాడులో డిఎంకే వర్సెస్ ఏఐఏడిఎంకే, కేరళలో ఎల్డీఎఫ్ వర్సెస్ యూడీఎఫ్. ఇలాంటి తీవ్రమైన రాజకీయ పోటీ వల్ల పార్టీస్ పవర్లో ఉండాలంటే ప్రజలకి మంచి గవర్నెన్స్ ఇవ్వాలి. It's a must.
ఇది ఒక అమేజింగ్ సైకిల్ లాంటిది. రాజకీయ పోటీ వల్ల మంచి పాలసీస్ వచ్చాయి, ఆరోగ్యం, విద్య మెరుగుపడ్డాయి. దానివల్ల ఒక స్కిల్డ్ వర్క్ ఫోర్స్ తయారయ్యింది. అండ్ ఫైనలీ అదే ఒక గొప్ప ఆర్థిక పరివర్తనకి దారితీసింది.
ఈ నెంబర్ని ఒకసారి చూడండి, 38,000 కన్నా ఎక్కువ. ఇది తమిళనాడులో ఉన్న ఫ్యాక్టరీస్ సంఖ్య, ఇండియాలోనే హయ్యెస్ట్. అంటే ఈ ఒక్క నెంబర్ చెప్తోంది సౌత్ అనేది ఎంత పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ పవర్ హౌస్ అని.
వ్యవసాయ భూముల నుంచి టెక్ హబ్స్ వరకు ఈ జర్నీ వెనక ముందు చూపున్న పాలసీసున్నాయి. 1984లోనే కర్ణాటక ఇండియాలోనే మొదటి IT పాలసీని తీసుకొచ్చింది. ఆ తర్వాత హైదరాబాద్ గ్రోత్, ఇవన్నీ ఈరోజు మన సర్వీస్ ఎకానమీకి ఫౌండేషన్స్ వేశాయి.
సో ఇప్పటివరకు మనం చూసిన పాయింట్స్ అన్నీ కలిపితే, ఒకవేళ రాజధాని సౌత్లో ఉంటుంటే ఈ ఆల్టర్నేట్ ఇండియా ప్రపంచ స్థాయిలో ఎలా ఉండేదో ఒకసారి ఊహించుకుందాం.
క్యాపిటల్ సౌత్లో ఉంటే ఇండియా చాలా న్యాచురల్గా ఒక పెద్ద మ్యారిటైమ్ పవర్గా ఎదిగేది. మన జియోగ్రాఫికల్ అడ్వాంటేజెస్, హిస్టారికల్ ఎక్స్పీరియన్స్ దీనికి బాగా సపోర్ట్ చేసేవి. దేశం యొక్క ఆర్థిక, వ్యూహాత్మక దృష్టి అంతా సముద్రం వైపు ఉండేది.
దీనివల్ల దేశం ప్రాధాన్యతలే మారిపోయేవి. దేశం మొత్తం మీద హ్యూమన్ డెవలప్మెంట్కి టాప్ ప్రయారిటీ ఇచ్చేవారు. Export led growth model, high value manufacturing and services, ఇంకా సౌత్ ఈస్ట్ ఏషియాతో ఇంకా స్ట్రాంగ్ టైస్, ఇలా పాలసీస్ అన్నీ మారిపోయేవి.
ఓకే, ఈ హైపోథెటికల్ వరల్డ్ నుంచి రియాలిటీలోకొచ్చేద్దాం. ఇక్కడున్న కాంప్లెక్సిటీస్ని అర్థం చేసుకుని అందరం కలిసి ఉండటం ఎంత ముఖ్యమో ఒకసారి గుర్తు చేసుకుందాం.
ఇప్పుడు నార్త్ సౌత్ డిస్కషన్లో వినిపిస్తున్న ఒక key issue tax distribution. Southern states central tax పూల్కి ఎక్కువ కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. కానీ పాపులేషన్ బేస్డ్ ఫార్ములాస్ వల్ల మాకు తక్కువ ఫండ్స్ వస్తున్నాయని అనుకుంటున్నారు. రైట్, ఇక్కడ నేను ఒక చాలా చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఈ డిస్కషన్ అంతా నార్త్ వర్సెస్ సౌత్ అనే ఫైట్ కోసం అస్సలు కాదు. ఎవర్నీ ఇబ్బంది పెట్టడానికి కానీ ప్రోవోక్ చేయడానికి కానీ ఇది చేయట్లేదు. మన ఉద్దేశం ఒక్కటే, ఇండియా ఇంకా బెటర్ గ్లోబల్ పవర్గా ఎలా అవుతుంది అని ఆలోచించడానికి మాత్రమే ఈ థాట్ ఎక్స్పెరిమెంట్.
అసలైన కాంపిటేటివ్ ఫెడరలిజం యొక్క గోల్ ఇదే. ఒక ప్రాంతం యొక్క బలం మరో ప్రాంతంకి పాఠం కావాలి. స్టేట్స్ ఒకరి నుంచి ఒకరు ఇన్స్పైర్ అయ్యి దేశం మొత్తాన్ని బలంగా చెయ్యాలి.
So the final question is ఇదే: మన ఇండియా గ్లోబల్ పవర్గా ఎదగడానికి ముందున్న బెస్ట్ దారి ఏది? ఈ చిన్న థాట్ ఎక్స్పెరిమెంట్ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? ఈ ఆలోచన మీద మీ ఒపీనియన్స్ ఏంటో కమెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఒక హెల్దీ డిస్కషన్ స్టార్ట్ చేద్దాం. ఇలాంటి ఇంకొన్ని అనాలిసిస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.